Hi friends, welcome back to my channel. పూజ చేసేటప్పుడు పాటించవలసిన ముఖ్యమైన నియమాలు. పూజ చేసేటప్పుడు ఎటువంటి నియమాలను పాటించాలి, ఏ దేవుడికి ఏ ఏ నైవేద్యాలు సమర్పించడం వలన దేవుడి యొక్క అనుగ్రహం కలుగుతుంది, అదేవిధంగా ప్రతినిత్యం ఎటువంటి నియమాలను పాటించాలి అని కొన్ని ముఖ్యమైన విషయాల గురించి ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాం. వీడియోకి వెళ్ళే ముందు ప్రతి ఒక్కరూ జై శ్రీరామ్ అని కామెంట్ చేయండి. పూజ చేసేటప్పుడు పాటించవలసిన నియమాలు. పూజా గదిలో దేవుని ఫోటోలు అనేవి పూర్తిగా ఉండవలెను. చెదలు పట్టిన ఫోటోలు ఉండరాదు. వట్టి పీట మీద కూర్చొని పూజ చేయరాదు. దర్భ ఆసనం కానీ నూతన వస్త్రం కానీ వేసుకొని పూజ చేయవలెను. దైవానికి కుంకుమతో పూజ చేసేటప్పుడు ముఖం మీద పడినట్లుగా పూజ చేయరాదు. స్నానం చేయకుండా దేవుని పూజ కానీ సంధ్యావందనం కానీ సూర్య నమస్కారం కానీ చేయకూడదు. పూజా ద్రవ్యాలు అనేవి ఎప్పుడూ మనకి కుడి చేతి వైపున ఉండాలి. నేతి దీపం వెలిగించేటప్పుడు దేవునికి కుడివైపున ఉంచాలి. నూనెతో దీపం వెలిగించినట్లయితే దేవునికి ఎడమవైపున ఉంచాలి. గంటను ముందుగా పువ్వుతో అర్చించి తర్వాత మాత్రమే మ్రోగించాలి. బహిష్ట స్త్రీలు మసలే చోట, వారి దృష్టి పడే చోట దేవత పూజ అనుష్ఠానం దీపారాధన చేయకూడదు. వట్టి నేలపై కూర్చొని జపించకూడదు, పూజించకూడదు, భుజించకూడదు. దీపారాధన చేసేటప్పుడు ఒక వత్తి వెలిగించకూడదు. దీపారాధన కుందులో వేసిన నూనెను తిరిగి తీయకూడదు. దీపారాధనను ఎప్పుడు అగ్గిపుల్లతో వెలిగించకూడదు. ముందుగా నేతితో లేదా నూనెలో ముంచిన ఒత్తిని వెలిగించి దానితో దీపారాధన చేయాలి. దేవునికి నైవేద్యం లేకుండా పూజ చేసినా అది ఫలించదు. తీర్థప్రసాదాలను ఒంటి చేతితో తీసుకొని రాదు. ఆచమనం చేసేటప్పుడు చప్పుడు చేయకూడదు. మీసాలకు గడ్డానికి ఆ జలం తగలరాదు. ఎడమ చేతితో ఉద్దరిని నీళ్లు తీసుకుని కుడి చేతిలో పోసుకుంటూ ఆచమనం చేయాలి. పువ్వుల రెక్కలను విడదీసి పూజించకూడదు. తూర్పు ఉత్తర దిక్కులకు అభిముఖంగా ఉండి పూజించడం, అనుష్ఠానం చేయడం మంచిది. అన్నాన్ని నైవేద్యంగా పెట్టినప్పుడు శుచిగా వండిన అన్నాన్ని మాత్రమే నివేదించాలి. నేలపై నీటితో తుడిచి ముగ్గు పెట్టి అన్నం వండిన పాత్రను ఉంచాలి. పైన చెప్పిన విషయాలు, నియమాలు అన్ని వేదాలలో చెప్పబడ్డాయి. ఏ దేవునికి ఏ నైవేద్యాలు ప్రీతికరము, దేవుళ్ళకి ఏ ఏ నైవేద్యాలు పెడితే ఎక్కువ ఫలితం కలుగుతుందో ఇప్పుడు మనం తెలుసుకుందాం.
వినాయకునికి బెల్లం ఉండ్రాళ్ళు కుడుములతో నైవేద్యం పెట్టవలెను. వెంకటేశ్వర స్వామికి పానకం, వడపప్పు, లడ్డూలు నైవేద్యంగా పెట్టవలెను. ఆంజనేయ స్వామి వారికి పానకం, వడపప్పు, లడ్డూలు నైవేద్యంగా పెట్టవలెను. ఆంజనేయ స్వామి వారిని తమలపాకులతోనూ గంధం సింధూరంతోనూ పూజించాలి. సత్యనారాయణ స్వామి మూర్తిని వారికి గోధుమ నూకతో ప్రసాదం నైవేద్యంగా పెట్టవలెను. సంతోషిమాతకు పులుపు లేని పిండి వంటలు నైవేద్యంగా పెట్టాలి. శ్రీ విష్ణువుకు తులసి దళములతో పూజించాలి. అయ్యప్ప స్వామి వారికి నేతితో దీపారాధన చేయాలి. సూర్యభగవానికి క్షీరాన్నం నైవేద్యంగా పెట్టవలెను. కృష్ణునికి అటుకులు, బెల్లం నైవేద్యంగా పెట్టవలెను. ఈశ్వరునికి కొబ్బరికాయలు, అరటిపళ్ళు నైవేద్యంగా పెట్టవలెను. శ్రీ షిరిడి సాయిబాబా వారికి గోధుమ రొట్టెలు, పాలకోవా నైవేద్యంగా పెట్టవలెను. లలితాదేవికి పులిహోర, లక్ష్మీదేవికి క్షీరాన్నం నైవేద్యంగా పెట్టవలెను. దుర్గాదేవికి నిమ్మరసంతో అల్లం ముక్కలు, మినపగారెలు, పులిహోర నైవేద్యంగా పెట్టాలి. ప్రతిరోజు అందరూ ఆచరించదగిన కొన్ని నియమాలు ఇప్పుడు తెలుసుకుందాం. బూడిద గుమ్మడికాయను మంగళవారం ఇంటి సింహద్వారానికి కట్టిన సకల దిష్టి దోషాలు తొలగిపోతాయి. దేవుని పూజలు చేసేటప్పుడు తూర్పు ముఖంగా కూర్చొని చేయవలెను. ప్రతినిత్యం దైవారాధన చేయటం వలన కష్టములు తొలగుతాయి. స్నానం చేయకుండా దేవుని పూజ, సంధ్యావందనం, సూర్య నమస్కారం చేయకూడదు. దైవ ప్రసాదంను భుజించాలి. బయట మాత్రం పారవేయకూడదు. దీపంను నోటితో ఆర్పరాదు. వ్రతం చేసిన రోజున భార్యతో సంపర్కం చేయకూడదు. ఏకాదశి రోజున ఉపవాసం ఉండిన భోగభాగ్యాలు కలుగుతాయి. ఉదయాన్నే లేచి రాగి పాత్రలో పోసిన నీరు త్రాగడం వలన ఆరోగ్యం బాగుంటుంది. శివునికి అభిషేకం, విష్ణువునికి అర్చన, అమ్మవారికి కుంకుమ పూజ చేయటం వలన సమస్త కోరికలు నెరవేరుతాయి. ప్రతినిత్యం దైవారాధన చేయటం వలన కష్టాలు తొలగుతాయి. శనికి శని త్రయోదశి నాడు తైలాభిషేకము, నువ్వులు దానం చేసిన ఏలినాటి శని బాధలు తొలగిపోతాయి. స్త్రీలు ప్రతినిత్యం తులసి పూజ చేసిన సౌభాగ్యం కలిగి సుఖ సంతోషాలు పొందుతారు.